తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రంగంలోకి దింపిన నారా బ్రాహ్మణి షాక్లో మంత్రి రోజా. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మంత్రి రోజా ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎప్పటికప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రతిపక్షాలపై విరుచుకు పడుతూనే ఉంటుంది. అయితే మరి అలాంటి మంత్రి రోజాకి కరెక్ట్గా బుద్ధి చెప్పడానికి టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క కోడలైన నారా బ్రాహ్మణి మాత్రం ఒక అద్భుతమైన ప్లాన్ వేసిందట. ఇక అదేంటంటే తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికైన సీఎం రేవంత్ రెడ్డి గారిని ఏకంగా రంగంలోకి దింపిందట నారా బ్రాహ్మణి. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. మరి సీఎం రేవంత్ రెడ్డి ఇంతకు ముందు ఆంధ్ర అలాగే తెలంగాణ విభజన కాకముందు టీడీపీ పార్టీలో ఎంత కుడిభుజంగా ఉండేవాడో అందరికీ తెలిసిందే కదా. అందుకోసమని ఇప్పుడు మాత్రం నారా బ్రాహ్మణి మరొకసారి ఈ టీడీపీ పార్టీ యొక్క అద్భుతమైన ఘనాన్ని అందరికీ తెలియపరచడానికి స్వయంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని పిలవడం జరిగిందట. ఇక దీంతో రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం మాత్రమే కాకుండా టీడీపీ పార్టీ అధినేత అలాగే ఆ పార్టీ యొక్క ప్రచారం కొనసాగించిన తర్వాత ప్రతిపక్షాలకి గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఉంటున్నారని అందరూ అనుకుంటున్నారు, కానీ తన ప్రజా సంక్షేమంలో ఎలా లీనమైపోతాడో, తనకు ఎదురొచ్చిన ప్రతిపక్ష నాయకులకి కరెక్ట్గా బుద్ధొచ్చేలాగా చేస్తాడు. అందుకుగాను ఇప్పటికైనా మీ యొక్క చెడు అలవాట్లను మార్చుకొని ఆయనపై నెగిటివిటీ పెంచడం ఆపాలి అంటూ ప్రతిపక్షాలకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో మంత్రి రోజా మాత్రం ఒక్కసారిగా కంగుతిందట. రేవంత్ రెడ్డి రావడం మాత్రమే కాకుండా ఇలా ఈ పార్టీ గురించి మాట్లాడి ప్రతిపక్షాలకి ఇలా ధీటుగా వ్యాఖ్యనివ్వడం ఎంతో షాక్గా ఉంది అంటూ మంత్రి రోజా కంగుతిందట.